అందరికీ నమస్తే. కేసీఆర్ తర్వాత రేవంత్ రెడ్డి గారు, ఇద్దరి మధ్య చాలా తేడా ఉంది అని చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో ప్రధానంగా ఎప్పుడైతే వరంగల్ సభ పెట్టినరో ఇరవై ఏడు తారీఖు, ఆ తర్వాత నుంచి ఎక్కువ వినపడతా ఉంది. సో ఏంది డిఫరెన్షియేషన్స్ అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, మరి చాలా రోజుల తర్వాత కేసీఆర్ మీటింగ్ పెట్టిండు, దాదాపుగా ఐదారు లక్షల మందిని పోగు చేసినాడు. మొత్తం మీటింగ్ అంతా ముఖ్యమంత్రి మీదనే ఉండాలి, ముఖ్యమంత్రి మీదనే మాట్లాడాలి ప్రసంగం అంతా. రేవంత్ రెడ్డి గారి పేరు కనీసం యాభై రెండు నిమిషాలు మాట్లాడిన మాటలలో ఓ పది పదిహేను సార్లు అయినా సరే పేరు తీసుకురావాలి. కానీ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా, ఎందుకంటే ఆటోమేటిక్గా యాభై రెండు నిమిషాలు మాట్లాడుతూ ఉన్నామనంటే మొత్తం ముఖ్యమంత్రి గారి మీదే ఉంటది, ఆయన పేరు రావాలి. కానీ ఒక్కసారి కూడా పేరు పలకలేదు. పలకక పోగా అసలు ఇక ప్రస్తావనే లేదు, ఇక ప్రస్తావన లేదు ఆయన గురించి. కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చింది కానీ అసలు రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించలేదు. ఆ మీటింగ్ తెల్లారి నుంచి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు మాత్రం ముఖ్యమంత్రి పేరు ఎన్ని, కేసీఆర్ పేరు కేసీఆర్ పేరు ఎన్నిసార్లు కలిసిండో, ఇక ఎన్నిసార్లు కలిసిండో ఆయన అసలు పట్టించుకొని పట్టించుకోలేదు. ప్రతిపక్ష నాయకుడి పేరు మాత్రానికి సో ఈడ సారు ఈ రెండు మూడు రోజులలో టెన్త్ క్లాస్ రిజల్ట్ ఓపెన్ చేయడం పోవడం కానీ, లేకపోతే నిన్న జరిగినటువంటి ఓ మీటింగ్ ఆర్టీసీ కార్మికుల గురించి మాట్లాడినటువంటి మీటింగ్ కానీ, సో ఇట్లా ఇక అనేక విధంగా K C R K C R farm house farm house farm house అని మాట్లాడుకుంటూ పోతా ఉన్నాడు. సో మేము లెక్క కూడా చేయట్లేదు అని చెప్పి అక్కడ నడుస్తున్న చర్చ. ఈడేమో రైట్ మేము ముఖ్యమైన కేసీఆర్ని ఖచ్చితంగా చూపిస్తామని చెప్పి ఈడ చర్చ. అంటే చూడండి, మరి ఎవరు ఎవరి గురించి ప్రస్తావిస్తా ఉన్నారు, ఎవరు ఇక్కడ రాక్గా ఉన్నారు, ఎవరు ఇక్కడ మరి ఇట్లా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎవరు కన్ఫ్యూజ్ అవుతున్నారు అనేది మరి తెలంగాణ ప్రజలే ఆలోచన చేయాలి. ఎందుకు మాట్లాడలేదు, ఏం మాట్లాడలేదు. చూడండి కేసీఆర్ ఏం మాట్లాడతాడంటే, ఎందుకంటే ఇవన్నీ మనం సోషల్ మీడియాలో చూసినాం, కేసీఆర్ ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి పేరు అసలు ఒక్కసారి కూడా తలచలేదు. ఇక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు కేసీఆర్ ని కేసీఆర్ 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 ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి సో కేసీఆర్ పేరు ప్రస్తావన చేస్తూనే ఉన్నారు. ఈ నాలుగు రోజుల నుంచి జపం ఎక్కువైపోయింది, ఈయన మాత్రం ఒక్కసారి కూడా తలచలేదు. ఇక ఇదే కేసీఆర్ మరి ఏంది ప్రభుత్వం ఏం చెప్పబోతా ఉన్నారు ప్రభుత్వానికి, మీరు పదేళ్ళ అధికారంలో ఉన్నారు, ఏం చెప్పబోతా ఉన్నారు ప్రభుత్వానికి అని చెప్పి కేసీఆర్ని అడిగితే, కేసీఆర్ ఏమో మంచి బాధ్యత దొరికింది, ప్రజలు ఆశీర్వదించారు, ఐదేళ్లు పని చేసుకోండి, ప్రజల దగ్గర నుంచి మంచిగా పథకాలు ఇవ్వండి, అన్ని ఇవ్వండి, ప్రజల దగ్గర నుంచి మంచి పేరు తెచ్చుకోండి అని చెప్పి సో ఈయన చెప్తుంటే, ఇక కేసీఆర్ ఖచ్చితంగా ఎప్పుడు చేస్తాడో అని సారు మాట్లాడిండు. గుడ్డలు ఉప్పదీసి కొడతాం, కరెక్ట్గా చక్కగా నడవడమే రాదు, తాగి నడుచుకుంటా ఊగుకుంటా పోతున్నాడు, కుంటే ఆయన ఇట్లా మాట్లాడిండు ముఖ్యమంత్రి గారు. చూడండి ఇక్కడ డిఫరెన్స్ అంటే ఎవరు తెలివిగా రాజకీయం చేస్తా ఉన్నారు, నీట్గా ఎవరు రాజకీయం చేస్తా ఉన్నారు అనేది ఇక్కడే మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడే మనం అర్థం చేసుకోవచ్చు. మరి రేవంత్ రెడ్డి గారేమో కేసీఆర్ ని ఆ తిట్టిన సందర్భాలు ఉన్నాయి, తిట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ మాత్రానికి మంచిగా పరిపాలన చేసుకోండి అని చెప్పి సో కేసీఆర్ చెప్తున్నటువంటి మాట. ఇక్కడ డిఫరెన్సియేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇక తర్వాత ముఖ్యమంత్రిగా పరిపాలించడం, పదవి చేపట్టడం, ఆ తర్వాత పథకాలు ఇవ్వడం కానీ వీటన్నిటిని కూడా ఎట్లా తీసుకుపోయిందంటే కేసీఆర్, ఫర్ ఎగ్జాంపుల్ మిషన్ భగీరథ నీళ్లు, మిషన్ భగీరథ నీళ్లు, మిషన్ భగీరథ నీళ్ళకి చూడండి ఒకసారి అంటే ఎట్లా నడిచింది పరిపాలన. మిషన్ భగీరథ నీళ్ళకి ఈడ కేసీఆర్ నీళ్లు అన్నారు తెలుసా, కేసీఆర్ నీళ్లు, కేసీఆర్ నీళ్ళు అని చెప్పి డైరెక్ట్ ముఖ్యమంత్రిగా వస్తుంది క్రెడిట్. ఏ విలేజ్ లో నీళ్ళైనా సరే కేసీఆర్ నీళ్ళు అనేటోళ్ళు, లేకపోతే కేసీఆర్ డబ్బులు, రైతు బంధు, రైతు బంధుని ఏమనేటోళ్ళు తెలుసా, కేసీఆర్ డబ్బులు. అంటే ఆ రేంజ్ లో కేసీఆర్ ని హైలైట్ చేసుకుంటూ వచ్చిర్రు. ఇక్కడ పెన్షన్లు పెంచినప్పుడు కానీ కేసీఆర్ పైసలు అనడం, కళ్యాణ లక్ష్మి అప్పుడు కూడా కేసీఆర్ పైసలు ఇచ్చిండు, కేసీఆర్ కిట్టు, ఇట్లా అనేక విధాలుగా కేసీఆర్ పేరుని బాగా హైలైట్ చేసి చూపించిండ్రు. ఈడ నువ్వు సన్నబియ్యం సన్నబియ్యం ఇయ్యి, లేకపోతే ఫ్రీ బస్సు పెట్టు, ఫ్రీ బస్సు పెట్టు, లేకపోతే ఉచితంగా నువ్వు కరెంటు ఇయ్యి, ఇట్లాంటి ఏం చేయి. ఇక ఎన్ని పథకాలు పెట్టినా కూడా ఈడ రేవంత్ రెడ్డి గారి పేరు అసలు రానే రాదు. రేవంత్ రెడ్డి గారి పేరు రానే రాదు. ఇక్కడ ఇక ఆ ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యే ఈడ హైలైట్ అవ్వాలని చూస్తాడు, లేకపోతే ఆ జిల్లా మంత్రి హైలైట్ అవ్వాలని చూస్తాడు, లేదా మేమే సలహాలు ఇచ్చినాం నెంబర్ టూ మేమని చెప్తారు, నెంబర్ టూ మేమని చెప్తారు. అట్లా కేసీఆర్ ని ఆ రేంజ్ లో ప్రమోట్ చేసుకుంటా కేసీఆరే కేసీఆరే ఇలా ప్రమోట్ చేసుకుంటూ ఆయనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు, ప్రత్యేక స్థానాన్ని తీసుకొచ్చిండు. అనలేదా కేసీఆర్ నీళ్ళు అనలేదా, కేసీఆర్ డబ్బులు అనలేదా? ఖచ్చితంగా అన్నారు కేసీఆర్. అంటే ఆ రేంజ్ లో హైలైట్ చేసిర్రు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి గారి పేరే కొంతమంది మర్చిపోతున్నారు. రేవంత్ రెడ్డి గారి పేరే అనేక సందర్భాల్లో అనేక మంది మర్చిపోయినరు. అట్లా ప్రమోట్ చేసుకోలేకపోతా ఉన్నారు. ఇక్కడ డిఫరెన్స్ చేసి అదే చెప్తా ఉన్నాం, తేడాలు చెప్తా ఉన్నాం. సో ఇక్కడ ప్రమోట్ చేసుకోలేకపోతా ఉన్నారు. ఇట్లా రాజకీయం అనేది ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందు ఒకలాగా, ఖచ్చితంగా చేపట్టిన తర్వాత ఒకలాగా ఉంటాయి. చాలా ఆ క్లారిటీ రాజకీయాలు ఎవరు చేస్తా ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాం, ఆ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాం అనేది మాత్రానికి సో ఇదంతా కూడా నడుస్తున్నాయి.
ఈ సబ్జెక్ట్ అంతా కూడా ప్రస్తుతం ఆయన ఆనవాళ్ళు లేకుండా ఉంటాయి కానీ చేస్తామని కానీ ఆయన పేరే పదే పదే ప్రస్తావిస్తా ఉన్నారు. సంవత్సరం నర తర్వాత అంత పెద్ద మీటింగ్ పెట్టినా ఆయన కనీసం పేరు కూడా పలకలేదు. పథకాలన్నింటి కూడా డైరెక్ట్ కేసీఆర్ పేరు పెట్టే పథకాలు చెప్తున్నారు. ఇంట్లో చిన్న పిల్లోడు కానీ లేకపోతే ముసలోళ్ళు కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోతున్నారు. ఇన్ని పథకాలు ఇచ్చినా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు, ప్రమోట్ చేసుకోలేకపోతా ఉన్నారు. సో ఇట్లా అనేకమైనటువంటి సందర్భాలు మాత్రానికి సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి పదేండ్లు ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి కేసీఆర్ కి మాత్రానికి సో కొద్దిగా ఇట్లాంటి తేడాలు మాత్రం అయితే ఉన్నాయని చెప్పి ఆ సోషల్ మీడియాలో మాత్రమే కొంత చర్చ నడుస్తా ఉన్నది.